Hello all, welcome to bandela's kitchen. ఈరోజు మనం ఇంట్లోనే పూస పూసగా నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం రండి. పాల మీద మీగడ అండ్ పెరుగు మీద మీగడతో అయితే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలతో కంటే పెరుగు మీద మీగడతో అయితే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. పెరుగు తోడుకున్న తర్వాత ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి మీగడ అనేది గట్టి పడుతుంది. సో అప్పుడు మనకి మీగడ తీయడం కూడా ఈజీ అవుతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు 200 ml నెయ్యి అయితే అయ్యింది. పెరుగు మీద మీగడతో ఆల్రెడీ మేమైతే 2 డబ్బాల నిండా నెయ్యి అయితే చేసి పెట్టుకున్నాము. మెయిన్గా మనకి cool water and ice cubes అయితే కావాలి. ఎందుకంటే మిక్సీలో వేస్తున్నాం కాబట్టి మిక్సీ హీట్ అవుతున్న కొద్దీ వెన్నపూస అనేది కరిగిపోయి సరిగ్గా రాదనమాట వెన్నపూస. నేనైతే ఇక్కడ పచ్చిపాల మీద మీగడ అండ్ పెరుగు మీద మీగడ అండ్ పాలు వేడి చేసిన తర్వాత వచ్చే మీగడ అయితే తీసుకున్నాను. నాకైతే పెరుగు మీద మీగడ క్వాంటిటీ అనేది ఎక్కువగా వచ్చింది. అండ్ మనం కలెక్ట్ చేసిన మీగడ అండ్ ఐస్ క్యూబ్స్ వేసి కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఓన్లీ ఒక్క డైరెక్షన్లోనే తిప్పాలి. ఒకసారి ముందుకి ఒకసారి వెనక్కి తిప్పితే ఏమవుతుందంటే మీగడ అనేది సరిగ్గా అవ్వదన్నమాట. సో ఒకే డైరెక్షన్లో మిక్సీ అనేది తిప్పాలి. మధ్య మధ్యలో cool water and ice cubes అనేది యాడ్ చేస్తూ మిక్సీ తిప్పుతూ ఉండాలి. ఈ క్రీమీ టెక్స్చర్ నుంచి మనకి మీగడ అనేది పలుకులు పలుకులుగా అయ్యేంత వరకు మనం మిక్సీ తిప్పాలి. ఒక 2 మినిట్స్ మిక్సీ తిప్పితే మనం వేసిన వాటర్ అండ్ వెన్నపూస అనేది సపరేట్ అవుతుంది. వెన్నపూస ఎంత బాగా వస్తే నెయ్యి అనేది అంత మంచిగా వస్తుంది అనమాట. నాకైతే ఇంత క్వాంటిటీ ఆఫ్ వెన్నపూస అయితే వచ్చింది. మీగడంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాం కాబట్టి ఈ వెన్నపూసని ఒక 2 టైమ్స్ అయితే నేను వాటర్ వేసి ఒక 2 సార్లు కడిగాను. వాటర్ లేకుండా వంచుకున్న తర్వాత మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవడమే. వెన్నపూస కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడుగు మందమున్న గిన్నె అయితే తీసుకోండి. అండ్లో ఫ్లేమ్లో మాత్రమే నెయ్యి అనేది కాచాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. నెయ్యి అనేది ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఇందులోకి తమలపాకు కానీ లేకపోతే మెంతులు కానీ వేస్తే స్మెల్ బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేయండి, లేదంటే బాగా మాడిపోతుంది నెయ్యి. చల్లారిన తర్వాత వడకట్టుకుంటే మన నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మనకి నెయ్యి అనేది చాలా కాలం పాటు ఫ్రెష్గా ఉంటుంది. అండ్ బయట పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన తర్వాత మిగిలిపోయిన మజ్జిగని మనము మన ఇంట్లో ఉండే ప్లాంట్స్కి అయితే వేయచ్చు.
మిగిలిన ఈ బ్రౌన్ కలర్ దాంట్లో షుగర్ వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. Thank you for watching. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ వీడియోస్ కోసం please do like, share and subscribe to bandela's kitchen.